మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా మేము చూపిస్తున్నట్టు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటే దీంట్లో చూపిస్తున్నట్టు నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజైతే pesarattu అండి. ఎంతో రుచికరమైన pesarattu ఎట్లా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే పెసలు మనము ముందు రోజు నైటే నానబెట్టుకోవాలండి. నేనైతే 3 గ్లాసులు పెసలు, 1 గ్లాసు బియ్యం వేసుకున్నానండి. ఇట్లాగా మనం నైట్ నానబెట్టుకుంటే ఉదయానికి బాగా నానిపోయి ఆ pesarattu అనేది చాలా రుచికరంగా వస్తుందండి. ఎప్పుడు మనము మామూలుగా రోజుకు ఒక రకం టిఫిన్ చేసుకునే వాళ్ళకి ఇట్లాగా pesarattu మామూలుగా ఇది అప్పటికప్పుడు నానబెట్టుకొని చేసుకుంటే అంత రుచి రాదు. ముందు రోజు నైటే మనం నానబెట్టేసి పొద్దున్నే మనము టిఫిన్ వేసుకోవడానికి ఒక అరగంట ముందు కానీ ఇది మిక్సీకి కానీ గ్రైండర్కి కానీ రోట్లో అయినా రుబ్బుకునే వాళ్ళు ఉంటే ముందుగా రెడీ చేసి పెట్టేసుకుంటే అదో మనం తినే టయానికి ఇంకా చాలా టేస్ట్గా బాగా వస్తాయండి పెసరట్టులు. 3 గ్లాసులు పెసలకి 1 గ్లాసు బియ్యం పోసుకున్నాను. మీరు దీనికి తగ్గట్టు 1 గ్లాసు పోసుకుంటే హాఫ్ గ్లాసు పోసుకోండి, హాఫ్ గ్లాస్ కన్నా తక్కువ పోసుకొని ఒక్కరోజు ముందుగానే నానబెట్టుకోండి. ఇట్లాగా నానబెట్టేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకొని మనం ఉదయాన్నే లేచి దీన్ని బాగా నీట్గా కడిగేసుకోవాలండి. చూసారు కదా ఎట్లా నానిపోయినాయో, మనకి బాగా నానిపోయింది, నైట్ అంతా నానింది కాబట్టి దీన్ని బాగా ఇట్లా కడిగేసుకొని నీట్గా ఇప్పుడైతే మనం మిక్సీకి వేసేసుకుందామండి. చూసారు కదా, ఇంత బాగా నానితేనే మనకి బాగా వస్తుంది pesarattu అనేది. ఇట్లా బాగా నీట్గా కడిగేసుకొని ఇప్పుడైతే మనము మిక్సీలో వేసేసుకుందాం. మిక్సీలో వేసేటప్పుడే మనం అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర, అంటే నేను ఈ మూడు గ్లాసులు పెసలకి 1 గ్లాసు బియ్యానికి తగ్గట్టుగా ఈ అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర ఒకేసారి వేసేస్తున్నానండి. ఎందుకంటే మొత్తం మిగతాది కూడా వేసి దీంట్లోనే కలుపుకొని వేస్తాను.
కొంచెం నీళ్ళు, మరీ పలచగా అయినా కూడా pesarattu రాదండి. కొంచెం చిక్కగానే మనం పెసరట్టుకైతే పిండి గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లాగా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. నేను అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర దీంట్లోనే వేసేసాను కాబట్టి ఇంకా మిగతాది కూడా ఇందులోనే పోసేసి కలిపేసుకుంటాను. ఈ విధంగా కానీ మనం వేసుకుంటే మిక్సీకి కానీ గ్రైండర్కి కానీ ఈ విధంగా వేసుకుంటే మనం pesarattu ఎంత పలచగా వేసుకుంటే అంత పలచగా అంత రుచికరంగా వస్తుందండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నానండి నేను. ఇంకంతేనండి, ఇందులో ఏం వేయలేదు. మనం pesarattu వేసేటప్పుడు మళ్ళా దానిపైన ఉల్లిపాయ, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకొని దోరగా కాల్చుకొని తింటే ఆ pesarattu సూపర్గా ఉంటుందండి. 1, 2, 3 కాదండి, తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత రుచికరంగా ఉంటుంది. ఈ అల్లం ముక్కలు సన్నగా కోసేసుకొని దానిపైన బాగా వేసుకొని దోరగా కాల్చుకోవాలండి. pesarattu అనేది చాలా రుచికరంగా ఉంటుంది. ఆ అల్లం వేసుకోవడం వల్ల ఏంటంటే మనం ముందుగానే దాంట్లో వేసాం కాబట్టి అసలు ఉట్టి pesarattu కూడా తింటుంటే మనం తినాలనిపిస్తుంది. పైన ఇట్లా వేసుకోవడం వల్ల ఇంకా మనకి ఇంకా చాలా రుచి అనిపిస్తుంది. కొంతమంది ఏంటంటే ఇట్లా పైన వేసుకుంటారు, అట్లాగా మిక్సీకి వేసేటప్పుడు వేసుకోరు. వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇట్లా సన్నగా అన్ని తరిగి పక్కన పెట్టేసుకొని కొంచెం జీలకర్ర కూడా పెట్టుకున్నామంటే ఆ దోశ పైన వేసుకొని కాల్చుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇట్లాగా స్టవ్ వెలిగించి ఒక పెనం పెట్టేసుకొని పెనం వీటెక్కంగానే కొంచెం పిండి వేసుకొని పలచగా రుద్దేసుకోవాలండి. pesarattu అనేది ఎంత పలచగా ఉంటే అంత రుచిగా ఉంటుంది. చూశారు కదా, నేను వేసిన పిండికి ఎంత పెద్దగా రుద్దేశానో. ఇప్పుడు దానిపైన కొంచెం జీలకర్ర, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసేసి బాగా కాలనీయాలండి దోశని. ఇట్లాగా అద్దేస్తే మనం ఆ ఎర్రగడ్డ ముక్కలు అనేది బాగా దోశలోకి వెళ్ళి బాగా కాలిపోతాయండి, భలే టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, అల్లం ముక్కలు కూడా వేసేసుకొని పిల్లలు వద్దు అని తీసేదానికే లేదండి. బాగా ఇది మనం రోస్ట్గా కాల్చేస్తే బాగా సూపర్గా రెడీ అయిపోద్ది. చూసారు కదా, ఇట్లాగే మీరు కూడా తప్పకుండా చేయండి. ఎంతో రుచికరమైన pesarattu అయితే రెడీ అయిపోయింది. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ మాకు తప్పకుండా అందించాలండి. మీ సపోర్ట్ అందిస్తేనే నేను ఈ వంటలన్నీ చేయగలుగుతాను. మీకు చేసి నాకు వచ్చిన వంటలు, ఈజీ వంటలన్నీ మీకు కూడా చూపించగలుగుతాను. తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
చూసారు కదా, ఇంతేనండి. ఎంతో రుచికరమైన pesarattu అయితే మనం ఇంత ఈజీగా వేసేసుకోవచ్చు. మనం వేసిన పిండి కొంచెమైనా పల్చగా, ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తుంది. పిండి పల్చ చేసేసామంటే అస్సలు రాదు. నేను వేసినట్టే ఆ విధంగా అంత చిక్కగానే రుబ్బుకోండి. చూసారు కదా, ఒక్కటి నేను ఇది మాకు కారం అంటామండి. కారం దోశలు ఖచ్చితంగా మాకు ఉండాల్సిందే. మామూలుగా అయితే మామూలు దోశల్లో కారం వేసి గుడ్డు కూడా వేసుకుంటాము. ఇది pesarattu కాబట్టి ఉల్లి కారం pesarattu సూపర్గా ఉంటుందండి. ఇట్లా కూడా ఒకటి పిల్లలకి అదొకటి ఇదొకటి వేసి ఇది కూడా పెడుతున్నాను. ఇట్లాగా మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇట్లా వేసేసి దీనిపైన కొంచెం మామూలుగా మనం బియ్యము మినపప్పు వేసుకునే దానికి కొంచెం నెయ్యి పోసుకుంటే సూపర్ ఉంటుంది. దీనికైతే నేను ఆయిలే పోసాను. ఎంత ఈజీగా అయిపోతున్నాయి కదండి. pesarattu అంటే అందరికీ చాలా మందికి ఇష్టం ఉంటుంది. ఈ విధంగా పలచగా వేసేసుకుంటే 2-3 తినేవాళ్ళు ఇంకా తినాలనిపిస్తుంది. ఇంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో రుచికరమైన పెసరట్లయితే ఇంత ఈజీగా వేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అయిపోయిందండి. ఇంకా పెసరట్లయితే చాలా ఈజీగా వేసేస్తాను నేను అందరికీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దాంట్లోకి పల్లీల చట్నీ కారం చేశానండి నేనైతే. ఎంతో రుచికరమైన pesarattu టేస్ట్ చేసేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ఇట్లాగే చేసుకొని ఎట్లా ఉందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకేనండి, bye. Thank you for watching.